హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈ రోజు వీడియో ఏంటంటే, మనం ఇంతకు ముందు కొన్ని ద్రావణాలు చేసుకున్నాం కదా, ఆ ద్రావణాలలో ఒక ద్రావణం అనేది తయారైపోయింది. ఆ ద్రావణము మన మొక్కలకు ఈ రోజు మొదట్లో పోసుకుందాం. మరి ద్రావణం అనేది ఏ విధంగా తయారైందో ఒకసారి చూద్దాం రండి. చూడండి ఈ ద్రావణము ఏ విధంగా తయారైందో. ఈ ద్రావణము ఏంటంటే పది లీటర్ల O W D C water, అలాగే హాఫ్ కేజీ కోళ్ళ ఎరువు, హాఫ్ కేజీ మేకల ఎరువు, హాఫ్ కేజీ ఆవుల ఎరువు మూడు కలుపుకున్నాం కదా. కలుపుకొని రెండు రోజులకు ఒకసారి ఇలా కలియబెట్టుకున్నాము. అయితే ఈ ద్రావణం చేసుకొని పది రోజులు అవుతుంది. పది రోజులకు తయారైపోయింది అనమాట. చూడండి, మనము ఫస్ట్ రోజు తెల్లగా ఉండే, ఇది పదో రోజు కాబట్టి ఇగో ఈ విధంగా నల్లగా ఎట్లొచ్చిందో చూడండి. అయితే ఇప్పుడు ఇందులో మళ్ళీ మనకు ఎరువు ఉంది కదా, ఇక చూడండి ఈ బ్యాగ్ లో అంతా ఎరువు ఉంది. మళ్ళీ ఇప్పుడు ఈ ఎరువు ఏం చేయాలి అంటే మళ్ళీ పది లీటర్ల O W D C water తీసుకొని అందులో వేసేసుకుందాం. ఇక ఇక్కడే ఉంది చూడండి, పది లీటర్ల O W D C ఇక్కడ రెడీగా పెట్టుకున్నా. పెట్టుకున్న దాంట్లో మళ్ళీ ఈ సంచి ఇట్లా వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకొని మళ్ళీ రెండు రోజులకు ఒకసారి ఇట్లా కలియబెట్టాలన్నమాట. కలియబెడితే ఇప్పుడు ఇలా తెల్లగా ఉన్న వాటరు ఈ విధంగా నల్లగా అవుతుంది. చూడండి, డబ్బతో చూపిస్తా. ఈ విధంగా నల్లగా అవుతుంది అంటే ఎరువులో ఉన్న పోషకాలన్నీ ఇందులోకి వచ్చేసినాయి అన్నమాట. ఈ విధంగా పది రోజులకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది వేస్ట్ కాకుండా మళ్ళా ఈ విధంగానే రెండు రోజులకు ఒకసారి కలుపుతూ మళ్ళీ పది రోజులు పర్మెంట్ చేసుకోవాలి. అలా పర్మెంట్ చేసుకున్నాక మళ్ళీ ఇది గిట తయారైపోతుంది. అప్పుడు ఇది గిట మొక్కలకి ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకున్నాం కదా, మళ్ళీ పది రోజుల వరకు ఇలా పర్మెంట్ చేసేసుకోవాలి. నన్ను కొంతమంది కామెంట్లో అడిగిన ప్రశ్న ఏమని అంటే, మా దగ్గర కోళ్ళ ఎరువు మేకల ఎరువు లేదు, ఓన్లీ పశువుల ఎరువే ఉంది. ఆ పశువుల ఎరువుతో ఇలా O W D C వాటర్లో కలుపుకొని వాడుకోవచ్చా అని. కలుపుకోవచ్చు. మూడు కలుపుకుంటే కొంచెం ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. లేనప్పుడు ఇలా ఓన్లీ పశువుల ఎరువుతో గిట కలుపుకోవచ్చు అనమాట. మూడు ఉంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. లేని వాళ్ళు ఓన్లీ పశువుల ఎరువుతో ఈ లిక్విడ్ ద్రావణం అనేది తయారు చేసుకోండి. అలాగే పదకొండు రకాల ఆకులతో చేసుకున్న కదా ద్రావణము, ఇక చూడండి ఇది గిట ఈ విధంగా తయారైపోయింది. పది రోజులు అయింది. ఐదు రోజులకు ఒకసారి ఇలా కలుపుతున్నా.
ఇది పదకొండు రకాల ఆకులతో తయారు చేసుకున్న. ఇది గిట O W D C water పది లీటర్లకు అన్ని పావు కేజీ పావు కేజీ పదకొండు రకాల ఆకులతో చేసుకున్న ద్రావణం అనమాట. ఇది ఇరవై రోజుల నుండి నలభై రోజులు ఫర్మెంటేషన్ చేయాలి, అప్పుడు రెడీ అవుతుంది. రెడీ అయిన ఈ ద్రావణాన్ని వడబట్టుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకొని మనము ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. డేట్ అనేది ఏమీ లేదు, మనం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఈ ద్రావణము ఖరాబ్ కాకుండా ఉంటుంది. అయితే మొక్కలపై ఇది స్ప్రే చేసుకోవాలి. అలాగే మొక్కల మొదట్లో పోసుకోవచ్చు. మనం స్ప్రే చేసుకోవాలంటే లీటర్కు ఫిఫ్టీ ఎంఎల్ వేసుకోవాలి. అంటే ఇరవై లీటర్లకు ఒక లీటరు ద్రావణం కలుపుకొని మొక్కలపై స్ప్రే చేసుకోవాలి. అలాగే మొదట్లో పోసుకోవాలి. ఇంకో ద్రావణం గిట ఇక్కడ చూడండి, మెంతులతో చేసుకున్నాం కదా. మెంతులు, పచ్చిమిర్చి, వెల్లుల్లితో చేసుకున్న ద్రావణము. ఇది గిట మొక్కలకు చీడపీడలు రాకుండా కాపాడుతుందన్నమాట. ఇది గిట స్ప్రే చేసుకోవచ్చు, మంచి పురుగుల మందు. ఇది గిట తయారు చేసుకొని పది రోజులు అవుతుంది. ఇట్లా మనం ఎండాకాలం వచ్చింది కాబట్టి అన్ని లిక్విడ్ ద్రావణాలే మొక్కలకు ఇచ్చుకుంటే మన మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. చూడండి, ఇలా నిండుగా బురుగు వచ్చేస్తుంది. ఐదు రోజులకు ఒకసారి ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇది కూడా ఇరవై నుంచి నలభై రోజుల్లోపు తయారైపోతుంది. తయారైపోయిన ద్రావణాన్ని ఒక బాటిల్లో స్టోర్ చేసుకొని ఇది గిట ఇరవై లీటర్లకు లీటర్ కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు, మొక్కల మొదట్లో పోసుకోవచ్చు. అలాగే బనానా, ఇది వచ్చేసి బనానా బెల్లంతో చేసుకున్న ద్రావణము. పది కేజీల బనానా తెచ్చుకొని పది కేజీల బెల్లం తెచ్చుకొని తయారు చేసుకున్న. ఇంకో డబ్బా ఉండి అది అయిపోయింది. ఇది గిట నేను మొక్కలకు స్ప్రే చేస్తుంటా, మొక్కల మొదట్లో పోసుకుంటా. ఇలా ఎన్నో రకాల ఆర్గానిక్ ద్రావణాలు చేసుకొని నేను మొక్కలకు ఇచ్చుకుంటా. ఎండాకాలం వచ్చిందంటే ఎక్కువ ద్రవ పదార్థాలే ఇచ్చుకోవాలి. అట్లా ఇచ్చుకుంటా అనమాట. నేను వారంలో రెండు సార్లు ఇస్తుంటా. ఇంకా ఇదైతే ఆవు మూత్రము. ఇంకా ఈ ఆవు మూత్రం అయితే మన తోటలో ఎప్పుడు ఉండాలి. ఇలా నా దగ్గర రెండు బాటిల్ ఉంటాయి, కింద ఒక బాటిల్ మీద ఒక బాటిల్. ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ఇది స్ప్రే చేసుకుంటా. ఇంకా జీవామృతం గిట ఈ రోజు లేదు కానీ ఎప్పుడు వారంకి ఒకసారి అది గిట రెడీ చేసుకుంటా అనమాట. ఇలా అన్ని కలుపుకున్నా కదా, మళ్ళీ మూత పెట్టేసుకుంటా. ఇంకా రెడీ కాలేవు ఈ ద్రావణాలన్నీ. మళ్ళీ ఐదు రోజుల తర్వాత మళ్ళీ కలియబెట్టుకోవాలి. కలియబెట్టుకొని నీడలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ద్రావణం తయారైపోయింది కదా.
అయితే ఇది వచ్చేసి పది లీటర్ల బకెట్ అన్నమాట, పెరుగు బకెట్. అందులో పది లీటర్లకు హాఫ్ లీటరు ఈ ద్రావణం పోసుకుంటున్నా. మొదట్లో పోసుకోవాలి. చూడండి, హాఫ్ లీటర్, పది లీటర్లకు హాఫ్ లీటర్, ఇరవై లీటర్లకు లీటరు, వంద లీటర్లకు ఐదు లీటర్ల చొప్పున పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ చూసిరు కదా, ఇలా కలర్ మారిపోయింది, ఇలా కలర్ మారిపోయింది. ఇప్పుడు ఇది మొక్క మొదట్లో పోసుకుందాం. ఇదంతా చామంతి నారు. పువ్వులన్నీ అయిపోయిన తర్వాత ఇలా నారు అనేది మళ్ళీ వచ్చేసింది. ఈ ఎండాకాలం కాబట్టి నారు చనిపోయే అవకాశం ఉంటుంది. మనము కొంచెం నీడలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ చామంతి నారుకు పోసేసుకుందాం. ఇంకా మనకి ఎంత అవసరం ఉంటే అలా ఇట్లా పోసేసుకోవాలన్నమాట. నేను ఎండాకాలం వచ్చిందంటే ఇలా ద్రావణాలే ఎక్కువ పోసుకుంటా. ఎందుకంటే ఎండ నుండి మన మొక్కలను కాపాడుకోవాలంటే ఇలాంటి లిక్విడ్లే ఇచ్చుకోవాలి. ఇలా ప్రతి మొక్కకు మొదట్లో పోసుకోవచ్చు, అలాగే స్ప్రే చేసుకోవచ్చు. మనకు ఒక్క టన్ను ఎరువు అవసరం ఉంటుంది కదా, ఆ ఒక్క టన్ను ఎరువు తెచ్చుకోలేని వాళ్ళు ఇలా ఒక్క కేజీ ఎరువుతో మనకు ఒక్క టన్నులో వచ్చే పోషకాలు ఒక్క కేజీలో దొరుకుతాయి అన్నమాట. ఇలా తయారు చేసుకుంటే ఇలా మొక్కలకు ఇవ్వడం వల్ల మొక్క అనేది తొందరగా స్మూత్ గా గ్రీనరీగా తయారైతుంది. ప్రతి మొక్కకు పోసుకోవచ్చు, చిన్న మొక్క పెద్ద మొక్క అనేది ఏమీ లేదు. ప్రతి చిన్న మొక్కకు పెద్ద మొక్కకు పోసుకోవచ్చు. ఎక్కువ తక్కువ పోసుకున్న ప్రాబ్లం అనేది ఏమి ఉండదు అనమాట. ఎందుకంటే ఆర్గానిక్ కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. ఇదే కొలత ప్రకారం పోసుకోవాలి, ఎక్కువ తక్కువ అనేది పోసుకోకూడదు. మనం ఇలా వారంలో రెండు రోజులు ఇస్తే సరిపోతుంది. అంటే తక్కువ కలుపుకొని ఎక్కువ సార్లు గిట ఇచ్చుకోవచ్చు అనమాట ఈ ద్రావణము. ఇట్లా పండ్ల మొక్కలకు, పూల మొక్కలకు, అన్ని మొక్కలకు ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు నేను అన్ని మొక్కలకు ఇస్తున్నా కదా, ఒక కొన్ని మొక్కలకు ఇవ్వను. వారం తర్వాత రిజల్ట్ ఏందనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇచ్చిన మొక్క ఎలా ఉంది, ఇయ్యని మొక్క ఎలా ఉంది అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ టమాటా మొక్కలు పెట్టుకున్నా కదా, ఈ టమాటా మొక్కలు పెట్టుకొని నేను నాలుగు రోజులు అవుతుంది. ఇప్పుడు ఈ టమాటా మొక్కలకు పోసేసుకుందాం.
ఎందుకంటే మనకు రిజల్ట్ తెలియాలంటే మనం ఇలా పరీక్ష అనేది పెట్టుకోవాలి. అయితే ఇంకో దగ్గర నాలుగు మొక్కలు ఉన్నాయి, ఆ మొక్కలకు పొయ్యను. ఇప్పుడు ఇది పోసిన కదా, పోసిన మొక్క ఆ పొయ్యని మొక్కను ఒక వారం తర్వాత అబ్జర్వ్ చేద్దాం. మొక్కలు అనేటివి ఎలా ఉంటాయో తెలుస్తుంది మనకు. పోసిన మొక్క ఎలా ఉంటుంది, పొయ్యని మొక్క ఎలా ఉంటుంది అనేది అప్పుడు మనకు రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇలా ప్రతి మొక్కకు ఇలా పోసేసుకుందాం. కానీ మంచి పచ్చదనంతో వస్తాయని మన రైతు బ్రహ్మయ్య గారు చెప్పడం జరిగింది. ఇప్పుడైతే మా మొక్కలు అయితే చాలా వీక్ ఉన్నాయి. నేను ఎన్ని పోషకాలు ఇచ్చినా ఎండాకాలం కాబట్టి కొంచెం వీక్ ఉన్నాయి. ఇప్పుడు ఇదన్నా పోస్తే కొంచెం మంచిగా గ్రీనరీగా వస్తాయని ఆశతో పోస్తున్నాను. మనకు పది రోజులైతే రిజల్ట్ అనేది తెలుస్తుంది. అందుకే కొన్ని మొక్కలకు పోయకుండా కొన్ని మొక్కలు వదిలేస్తున్నా. పోసిన మొక్కలు ఎలా ఉంటాయి, పొయ్యని మొక్కలు ఎలా ఉంటాయి అనేది మనకు తెలుస్తుంది కదా. ఇలా ప్రతి కుండీలో మొత్తం నా తోటంతా ఈ రోజు పోసేసుకుంటా. నాకు పది లీటర్ల ద్రావణం తయారు చేసుకున్నా కదా, ఇంకా రెండు వందల లీటర్ల నీళ్లకు సరిపోతుంది అనమాట. ఇంకా మా తోటకు సరిపోనైతే వస్తాయి. మీకు ఇంకో విషయం చెప్పాలండి, మనకు ఈ ద్రావణాలన్నీ చూపించింది రైతు బ్రహ్మయ్య సార్ గారు. వాళ్లకు రైతు ప్రయోగశాలలో ఆర్గానిక్ గా ఎన్నో రకాల ద్రావణాలు తయారు చేస్తుంటారు. వాళ్లకు ఆర్గానిక్ చిల్లీ ట్రెండింగ్ అనే ఛానల్ కూడా ఉంది. వాళ్ళ ఛానల్ చూస్తే ఎన్నో రకాల ఆర్గానిక్ ద్రావణాలు తయారు చేసి చూపిస్తారు. కావాలంటే మీరు ఆ ఛానల్ ఫాలో కండి. ఆర్గానిక్ గా చేసుకునే వాళ్ళకు చాలా రకాల ద్రావణాలు అయితే మీకు ఆ ఛానల్లో చూడొచ్చు. ఇంకా మనకైతే ఇన్ని రకాల ద్రావణాలు అయితే చూపించిండు. ఇంకా రైతు బ్రహ్మయ్య సార్ను అడిగి నేను ఎన్నో రకాల డౌట్లు క్లియర్ చేసుకొని అయితే ఆయన చెప్పిన పద్ధతిలో ఫాలో అవుతున్నా. ఎందుకంటే మనకు ఆర్గానిక్ గా పండించుకోవాలంటే మంచి పంట రావాలి, మంచి దిగుబడి రావాలి, మన మొక్కలు గ్రీన్ గా ఉండాలంటే మనం ఈ విధంగా కష్టపడాలన్నమాట. నేను ఈ విధంగా అన్ని రకాల ఆర్గానిక్ ద్రావణాలు తయారు చేసుకొని మొక్కలకైతే ఇచ్చుకోవడం జరుగుతుంది. ఎండాకాలంలో ఇలాంటి ద్రావణాలు మొక్కలకు ఇచ్చుకుంటే కొంచెం మంచి ఎనర్జీతో ఉంటాయన్నమాట. ఎక్కువ పంట రాకపోయినా మొక్క అయితే ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకా ఎండాకాలంలో సాయంత్రం కాగానే మొక్కల ఆకులపై కొన్ని ద్రావణాలు అయితే పిచికారి చేసుకోవాలి. అంటే ఎనర్జీ కోసము, ఏ పురుగులు రాకుండా ఉండడానికి కోసము కనీసం నీళ్ళల్లో కొంచెం ఆవుమూత్రము వేసుకొని మొక్కల ఆకులపై పిచికారి చేసుకుంటే మొక్కపై ఏ చీడపీడలు రాకుండా ఆకులు అనేటివి నీటుగా ఉంటాయి. మన దగ్గర ఏం లేకపోయినా నీళ్ళైనా మొక్కలపై స్ప్రే చేసుకోవాలి.
ఇప్పటి వరకు మనం మొక్క మొదట్లో ద్రావణం పోసుకున్నాం కదా, అలాగే మొక్కలపై శక్తిని స్ప్రే చేద్దాం. శక్తి అంటే ఆర్గానిక్ లిక్విడ్ అన్నమాట. ఇది మొక్కలకు స్ప్రే చేస్తే మొక్కలపై ఆకులు షైనింగ్ వస్తాయి, అలాగే పూత ఉంటే నిలబడుతుంది, ఆ పూత కాయగా మారుతుంది. దానికి సంబంధించిన లిక్విడ్ అన్నమాట. ఇప్పుడు ఈ శక్తి గిట మనం మొక్కలపై స్ప్రే చేసుకుందాం. ఇప్పుడు ఇది ఎలా వాడాలంటే లీటర్కు త్రీ టు ఫైవ్ ఎంఎల్ వాడాలన్నమాట. ఇది ఇరవై లీటర్ల డబ్బా, ఇరవై లీటర్లకు ఫిఫ్టీ ఎంఎల్ నేను ఇందులో వేసేసుకుంటున్నా. లీటర్కు త్రీ టు ఫైవ్ ఎంఎల్ వాడాలన్నమాట ఈ శక్తి. ఇప్పుడు మొక్కలపై స్ప్రే చేసుకుందాం. ఈజీ పద్ధతి అనమాట. నేను మంచిగా బ్యాటరీ పంపు తెచ్చుకున్నా కదా, ఏం లేదు, ఈజీగా మనం ఇట్లా కట్ చేసుకుంటే అయిపోయే. ఇప్పుడు కట్ చేసుకొని నేను స్ప్రే చేస్తాను. ఇలా ప్రతి మొక్కపై ఆకులు తడిసే విధంగా స్ప్రే చేసుకోవాలి. మన దగ్గర ఏ లిక్విడ్ లేకపోయినా వాటర్తో అయినా రోజు సాయంత్రం పూట ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి. ఇలా ఆకులపై స్ప్రే చేసుకుంటే ఆకులు అనేటివి నీట్గా ఉంటాయి. నేనైతే వారంలో రెండు మూడు రోజులు ఈ విధంగా అన్ని మొక్కలపై స్ప్రే చేసుకుంటా. తక్కువ డోస్తో ఎక్కువ సార్లు ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి. ఇలా పూత దిశలో ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటే పూత రాలకుండా గిట ఉంటుంది. ఈజీ చూడండి, ఒక పది నిమిషాలలో తోటంతా స్ప్రే చేయడం అయిపోతుంది. నేనైతే వారంలో రెండు సార్లు ఈ విధంగా స్ప్రే చేసుకుంటా. ఏవైనా మన ఆర్గానిక్ ద్రావణాలు ఉంటాయి కదా, ఈ విధంగా స్ప్రే చేసుకుంటా. ఏ ద్రావణాలు లేకపోయినా కనీసం నీళ్ళైనా స్ప్రే చేసుకోండి. ఇప్పుడైతే మా తోటలో మొక్కలు అయితే చాలా తక్కువైపోయినాయి, అన్ని తీసేసుకొని కొత్తగా పెట్టుకున్నా. మరి ఆ ఎండకు వస్తాయా రావా తెలియదు. ఈ రేగు చెట్టుకు నిండా పూత ఉంది. ఇట్లా పూత ఉన్నప్పుడు కంపల్సరీ ఏవైనా ఇట్లా ద్రావణాలు కొట్టుకోవాలి, పూత రాలకుండా కాయగా మారుతుందనమాట. మరి ఈ రోజైతే నేను ఈ విధంగా ద్రావణం అయితే మొక్కలకు పోసుకున్నాను, అలాగే స్ప్రే చేసుకున్నాను. మరి ఈ రోజు నేను చేసిన పనులు ఇవ్వనమా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.